రైతుల పక్షాన పనిచేస్తానని వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ రొండిరాజు అన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం పోచిట్టిపల్లె గ్రామంలో బీజేపీ నాయకులు గోపు బాలరాజు ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండిరాజును ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల పక్షాన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో రైతులకు అండగా ఉంటూ అభివృద్ధిలో ముందుంటామన్నారు పోచెట్టిపల్లె గ్రామస్తులు సన్మానించడం సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం సభ్యులు యువకులు తదితరులు పాల్గొన్నారు पाण भय प्रेम भय पे रेट वीडियो तव्हांजी मां कि भई पे र రెండి రాజు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా పోచెట్టుపల్లె మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో అతనికి ఘన సన్మానం చేయడం అయినది రెండు రాజు ముప్పై ఏళ్ళ రాజకీయ చరిత్ర పదేళ్ళు సర్పంచ్గా ఐదేళ్ళు ఉప సర్పంచ్ చేసిండు అజాత శత్రువు పార్టీలకు అతీతంగా ప్రతి మనిషికి అన్న అక్క అమ్మ అని మా గ్రామ పంచాయతీ నాగపల్ల గ్రామ పంచాయతీ పోచెట్టుపల్లె గ్రామ పంచాయతీకి ఎనలేని సేవలు అందించిండు వారి సేవలకు రాజకీయ రాజకీయంగా పనిచేసినందుకు ఆది గారు అతన్ని గుర్తించి మార్కెట్ కమిటీ చైర్మన్గా అతను ఎన్నుకున్నందుకు సీనన్న గారికి మున్నూరు కాపు సంఘం తరపున అందరి తరపున అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నాం కృతజ్ఞతలు తెలుపుతున్నాం ఈరోజు అతనికి సన్మానం చేయడం అనేది రెండు రాజుగారు మున్ ముందు కూడా మా గ్రామంలో ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరికి ఇంత ముందు పనులు చేసిండు ఇక ముందు కూడా ఎవ్వరున్నా కానీ ఏ పనైనా కానీ ఆయన చేయాలి ఇంకా ముందు ముందు ఇంకా రాజకీయంగా ఉన్నత పదవులు అధిరోహించాలి మేము మా మనస్ఫూర్తిగా మా గ్రామం నుంచి సన్మానం చేసి మేము దేవుని ప్రార్థిస్తున్నాం అతను ఆయన ఆరోగ్యంలో అతను మంచిగా ఉండాలి అందరికీ సేవలు చేయాలి సీనాన్న ఆధ్వర్యంలో ఏదైనా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇంకా ముందు ముందు పనులు చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను ఈరోజు పోసడిపల్లె గున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో నాకు సన్మాన కార్యక్రమం పెట్టినందుకు వారికి ధన్యవాదాలు అదేవిధంగా గునూరు కాపు సంఘ అధ్యక్షులు మలేసం గారికి అదేవిధంగా పేరు పేరున పోసేటిపల్లె మునూరు గున్నూరు కాపు ముద్దు బిడ్డలకు అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు అదేవిధంగా నాకు ఈ పదవి మార్కెట్ కమిటీ వ్యవసాయ మార్కెట్ కమిటీ పదవి చైర్మన్గా మును కాపు ముద్దు బిడ్డ మన ఎమ్మెల్యే ఆ శ్రీనివాస్ గారు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు అదేవిధంగా నన్ను గుర్తించి గత ఇరవై సంవత్సరాల నుండి పోసడిపల్లె నుంచి నాకు సంబంధాలు అదేవిధంగా నన్ను సర్పంచ్గా మున్నూరు కాపు ముద్దు బిడ్డలు అప్పుడు సర్పంచ్గా జనరల్ సర్పంచ్గా గెలిపించారు తర్వాత ఇప్పుడు ఈ ఇందులో కూడా వారి సహకారం ఉన్నది చైర్మన్గా సహకారం ఉంది ఈ రైతులకు రైతు సేవ కొరకు వ్యవసాయ మార్కెట్ అంటేనే రైతుల సేవ రైతులకు ఏ సమస్య వచ్చినా నాకు నాకు నా దృష్టికి తీసుకొస్తే అది మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతా ఏ సమస్య ఉన్నా చేస్తానని ఈ పోచేటిపల్లె గ్రామం నుంచి చెప్పడం జరుగుతుంది అదేవిధంగా ఈ పోచడిపల్లె గ్రామం నుంచి ఎల్లవేళల్లాగా నేను వారికి అందుబాటులో వండుకుంటూ రైతులకు సేవలో పాల్గొంటానని అందరికీ చెప్పడం జరుగుతుంది